Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహ్యమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, మనకు ఎప్పుడు కూడా నిత్యం అవసరపడేది డబ్బు. ఈ డబ్బు మనకు అయస్కాంతంలా మనం మనం చేసే పనికి ఎక్కువ లాభం వచ్చేలా చేరడానికి ఇప్పుడు చెప్పబోయే ఒక మెథడ్ అనేది మీకు ఎంతగానో ఉపయోగపడుతుందండి. ఈ మెథడ్ ఉపయోగించిన దానివల్ల ఏంటంటే మనకి ఎక్కువగా ధన లాభం అనేది కలుగుతుంది. మన ఇంట్లో అదృష్టం అనేది మనల్ని వెతుక్కుంటూ వచ్చే ఒక అదృష్ట పరిహారం అని కూడా చెప్పుకోవచ్చు అనమాట. ఈ దీనికి ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి అనేది పూర్తిగా ఈ వీడియోలో చూద్దాం. బేసిక్గా మనం ఏ పని చేసినా డబ్బు కోసమే ఎంతో కష్టపడుతూ ఉంటాం, శ్రమిస్తూ ఉంటాం. ఒక్కోసారి మన శ్రమకు తగ్గ ఫలితం అనేది రాకపోతూ ఉంటుంది. ఎందువల్లంటే మనకున్న కర్మ ఫలితాల వల్ల మనకు అదృష్టం అనేది కలగకుండా మనం కొంచెం నష్టాల పాలవటం, అనుకున్నంత లాభం అనేది రాకపోవటం అనేది జరుగుతూ ఉంటుంది కదా. అలాంటప్పుడే మనం అప్పుల పాలవటం కూడా జరుగుతూ ఉంటుంది. దీన్ని ఇదంతా లేకుండా మనం ఏ పని చేసినా అందులో ధన లాభం అనేది కలిగేందుకు, మనకి ఎప్పుడు కూడా అదృష్టం అనేది కలిసి వచ్చేందుకు ఈ చెప్పబోయే మెథడ్ అనేది ఉపయోగించినప్పుడు తప్పకుండా మనకు ధన ఆకర్షణ శక్తిలాగా మన ఇంట్లో అయస్కాంతంలాగా మన ఇంట్లో ధనం ఎక్కువగా ఉంటుందండి. తప్పకుండా ఈ మెథడ్ ప్రతి ఒక్కరికి కూడా you use అవుతుందన్నమాట. మనకు ఈ మెథడ్కి కావాల్సింది ఒక వైట్ కలర్ పేపర్. దీనికి ఎటువంటి నిబంధన అనేది లేదు, ఎవరైనా కూడా చేసుకోవచ్చు. అంటే పీరియడ్స్ టైము, అలాగే నాన్ వెజ్ తినడం, ఇలాంటి కట్టుబాట్లు ఏం లేకుండా ఎప్పుడైనా చేసుకోవచ్చు అనమాట. కానీ మనం డబ్బు కోసం చేస్తున్న ఒక మంచి పని కోసం చేస్తున్నాం కాబట్టి ఒక రావుకాలం, యమగండం ఇలాంటి సమయం లేకుండా మీరు ఇంకెప్పుడైనా కూడా మీరు ఈ మెథడ్ అనేది చేసుకోవచ్చు అనమాట. ఒక్కసారి అనేది చేసుకుంటే సరిపోతుందండి. మీరు అప్పుడప్పుడు కూడా వచ్చి చేసుకోనక్కర్లేదు. చాలా రోజులకి ఒకవేళ ఇది పాతబడిపోయింది అనుకున్న అనుకున్న పక్షంలో మీకు ఇందులో లాభం వస్తుంది, మంచిగా మాకు వర్కౌట్ అవుతుంది అనే పక్షంలో తప్పకుండా మళ్ళీ కూడా మీరు ప్రయత్నించవచ్చు. ఇక ఈ మెథడ్కి కావాల్సింది ఏంటంటే ఒకే ఒక పేపర్ అనమాట, white colour paper. White colour పేపర్లో మనం ఏదైనా సరే కోరుకున్న దానికి మనకు తిరిగి వచ్చేదానికి వైట్ అనేది ఎక్కువగా మనకు లాభాన్ని చేకూరుస్తుంది కాబట్టి ఒక వైట్ కలర్ పేపర్ అనేది తీసుకోండి. ఈ పేపర్ మీద ఇప్పుడు నేను స్క్రీన్ మీద చూపిస్తున్నాను ఈ సింబల్స్ యాజ్ టీజ్గా ఈ సింబల్స్ అనేవి వేసుకోండి అనమాట. యాజ్ టీజ్గా ఈ సింబల్స్ అనేవి వేసుకొని దీని కింద ఏంజల్ నెంబర్స్ అనేది మీరు రాసుకోండి. ఈ రాసుకున్న తర్వాత ఈ పేపర్ని మీరు ఏం చేయాలనేది చెప్తాను. ఈ సింబల్స్ కానివ్వండి, ఇందులో ఉన్న ఏంజల్ నెంబర్స్ కానివ్వండి, మనకు చక్కగా ధన ఆకర్షణ శక్తి అనేది ఎక్కువగా మనకు ధన వశం అనేది కలుగుతుందన్నమాట. మనల్ని ఎక్కువగా ధన రాబడి కలగటానికి, ఆదాయం పెంచడానికి అనేది కలిగిస్తుంది. అంటే మొత్తానికి అదృష్టాన్ని కలిగి వచ్చే ఈ సింబల్స్ని మీరు ఒక పేపర్లు అనేది బ్లూ, రెడ్, గ్రీన్ ఏదైనా సరే పెన్, మార్కర్, స్కెచ్ ఏదైనా సరే యూజ్ చేయొచ్చు అనమాట. బ్లాక్ మాత్రం యూజ్ చేయొద్దు.
ఈ సింబల్స్ అనేది వేసుకున్న తర్వాత వీటి తర్వాత ఈ కింద ఈ ఏంజల్ నెంబర్స్ అనేది రాసుకోవాలండి. ఈ angel numbers five two zero five one seven eight five eight. ఈ నెంబర్స్ అన్నీ కూడా మనకు ధనాన్ని వశం చేసే ఒక నెంబర్స్ అని చెప్పబడుతుందండి. ఈ నెంబర్స్ని ఇలా వైట్ కలర్ పేపర్లో అనేది రాసుకున్న తర్వాత ఈ పేపర్ని మనం మన వైపు చూసుకుంటాం కదా, ఈ పేపర్ని మన వైపు చూసుకుంటూ మన వైపు మడుచుకోండి, నాలుగుగా మడుచుకోండి. అది మీరు పెద్ద పేపర్ తీసుకున్నా చిన్న పేపర్ తీసుకున్నా మీ ఫేస్ సైడ్కి మడిచేటట్టు మడిచేటట్టు పై పేపర్ వచ్చి ముందుకి మడిచేలా చూసుకొని నాలుగుగా ఫస్ట్ పేపర్ మాత్రం అలా మడుచుకోండి. తర్వాత పేపరు సైడ్కి అనేది మడిచి నాలుగుగా మడిచి మీరు ఈ యొక్క పేపర్ని మీ గల్లాపెట్టలో కానీ, అంటే వ్యాపారం చేసే ప్రదేశంలో కానీ, లేదా మీరు డబ్బులు పెట్టుకొని నగలు పెట్టుకునే బీరువాలో కానివ్వండి, లేదా మీరు లాకర్ పెట్టుంటే లాకర్లో కానివ్వండి, అలాంటి దగ్గరలో మీరు పెట్టుకోవచ్చు. అంటే ధన సంబంధించిన ప్రదేశాల్లో పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టుకొని మీరు వదిలేసేయండి, ఇంకా ఏం చేయక్కర్లేదండి. ఈ సింబల్స్కి మనం గ్రీన్ కలర్తో ధన వశం కోసం రాస్తున్నాం కాబట్టి మోస్ట్లీ గ్రీన్ కలరే యూజ్ చేయండి. అది గ్రీన్ కలర్ లేని పక్షంలో బ్లూ కానీ రెడ్ కానీ యూజ్ చేయండి అనమాట. మనం ఈ గ్రీన్ కలర్తో ఈ సింబల్స్ అలాగే ఏంజల్ నెంబర్స్ అనేది రాసుకున్న తర్వాత వీటిని వీటికి మనకు ధనక ఆకర్షణ శక్తి అనేది ఎక్కువ కలిగి ఉంటుంది కాబట్టి మనం వ్యాపార స్థలంలో పెట్టుకున్నప్పుడు ఎక్కువగా మనకు వ్యాపారం బాగా జరిగి మంచి అనుకున్న లాభాల కంటే ఎక్కువగా కలగటం, అలాగే మనం ఇంట్లో ఎప్పుడు కూడా తెచ్చి ఇంట్లో డబ్బులు పెట్టుకుంటూ నగలు పెట్టుకుంటూ ఉంటాం. ఆ చోట్ల పెట్టుకున్నప్పుడు ఎక్కువగా నగలు, డబ్బు, వెండి చేరటం అనేది కూడా జరుగుతుంది. మొత్తానికి అదృష్టం అనేది కలిసి రావటానికి ఈ యొక్క సింబల్స్ అండ్ ఏంజల్ నెంబర్స్ ఎంతగానో ఉపయోగపడతాయండి. తప్పకుండా ప్రయత్నించి చూడండి. ఒకవేళ ఈ వీడియో ఇప్పుడే కానీ మీరు చూసినట్లయితే ఈరోజు చిత్రా పౌర్ణమి అద్భుతమైన రోజు. ఈ రోజున చేసుకున్నా కానీ చాలా మంచిది. ఈ రోజు ఒకవేళ చూడ మేము ఇప్పుడు చూడలేదు అనుకున్న పక్షంలో మీరు రేపు కానివ్వండి, లేదా శుక్రవారం కానీ గురువారం కానీ ఇలాంటి సమయాల్లో కూడా చేసుకోవచ్చు అనమాట. పంచమి తిథుల్లో అలా చేసుకున్నా కానీ చాలా మంచిది. కానీ ప్రతిరోజు ఎప్పుడైనా చేసుకోవచ్చు. కానీ రావుకాలం యమగండం అనేవి లేని సమయాలు చూసి చేసుకోండి. ఎందువల్లంటే మనం డబ్బు కోసం చేస్తున్నాం కాబట్టి మంచి సమయంగా ఉండాలనే ఉద్దేశంతో అలా చెప్పబడుతుందండి. తప్పకుండా ప్రయత్నించి చూడండి. ఈ సింబల్స్ రాస్తే ఎలా మాకు మంచి ఆదాయం పెరుగుద్దనే డౌట్ అనేది ఏమీ లేకుండా నమ్మకంతో చేసుకోండి, అంతా మంచిగా జరుగుతుంది. అదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.